నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. శ్రీకాంత్ గురూజీ భక్తి. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. శ్రీకాంత్ గురూజీ భక్తి. 2025 కర్కాటక రాశి Cancer వార్షిక రాశి ఫలితాలు. 2025 సంవత్సరము కర్కాటక రాశి వారికి జీవితంలో ప్రగతి, సవాళ్లు మరియు సానుకూల మార్పులు తీసుకొస్తుంది. గురు మరియు శని గ్రహాల అనుకూల దృష్టి కొన్ని కీలక రంగాల్లో పురోగతి కోసం సహకరిస్తుంది. అయితే కొన్ని ప్రతికూల పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనే ధైర్యం అవసరం ఉంటుంది. 1. వృత్తి మరియు కెరీర్. ప్రారంభం జనవరి, ఏప్రిల్. వృత్తి జీవితంలో కొత్త అవకాశాలు రావచ్చు. సీనియర్ అధికారులు, సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడం ముఖ్యం. మధ్యకాలం మే, ఆగస్టు. వృత్తి మార్పు కోరుకునేవారికి ఇది అనుకూల కాలం. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు మరియు విస్తరణ అవకాశాలు ఉంటాయి. చివరి భాగం సెప్టెంబర్, డిసెంబర్. సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం పెరగడం ద్వారా ప్రాజెక్టుల్లో విజయవంతం అవుతారు. ప్రోత్సాహకరమైన ప్రగతి కనిపిస్తుంది. సూచన: అనవసరమైన తొందరపాటును నివారించండి. కష్టపడి పనిచేసి పట్టు సాధించండి. 2. ఆర్థిక పరిస్థితి. ప్రారంభం ఆదాయంలో స్థిరత్వం ఉంటుంది. చిన్న పెట్టుబడులకు ఇది మంచి సమయం. మధ్యకాలం ఆకస్మిక ఖర్చులు పెరగవచ్చు. ఆర్థిక నిర్వహణపై దృష్టి పెట్టండి. చివరి భాగం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సూచన: ప్రతి సోమవారం శివ పూజ చేయడం ఆర్థిక స్థిరత్వానికి తోడ్పడుతుంది. 3. ప్రేమ మరియు కుటుంబం. వివాహితులు జీవిత భాగస్వామితో చిన్న విభేదాలు తలెత్తినా అవి త్వరగా పరిష్కారమవుతాయి. అనుబంధం గాఢంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు సంబంధం మరింత బలపడుతుంది. వివాహం చేసుకోవడానికి జూలై, నవంబర్ నెలలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబం. కుటుంబ సభ్యులతో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. సూచన: కుటుంబంలో సఖ్యత పెంచేందుకు వారికి ఎక్కువ సమయం కేటాయించండి. 4. ఆరోగ్యం. ప్రారంభం ఆహార అలవాట్లలో జాగ్రత్త వహించడం అవసరం. చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. మధ్యకాలం మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానాన్ని ప్రాముఖ్యత ఇవ్వండి.
చివరి భాగం. సంపూర్ణ ఆరోగ్యాన్ని నిలుపుకోవడానికి వ్యాయామాన్ని నిత్యకృత్యంగా మార్చండి. సూచన: ప్రతి సోమవారం పంచామృతంతో శివార్చన చేయడం శుభం. 5. విద్య. విద్యార్థులకు ఈ ఏడాది సానుకూలంగా ఉంటుంది. సాంకేతిక రంగాల్లో ఉన్న విద్యార్థులు గొప్ప అవకాశాలను పొందుతారు. గట్టి కృషితో అనుకున్న ఫలితాలు సాధించవచ్చు. సూచన: ఏకాగ్రత పెంచేందుకు ప్రణాళికాబద్ధంగా చదవడం అవసరం. 6. ప్రయాణాలు. 2025లో ప్రయాణాలకు అనుకూల కాలం. వృత్తి సంబంధ ప్రయాణాలు ఫలప్రదమవుతాయి. కుటుంబంతో కలిసి విహారయాత్రలు ఆత్మసంతృప్తిని కలిగిస్తాయి. 7. పరిహారాలు. ప్రతి సోమవారం శివ పూజ చేయండి. ఓం నమః శివాయ మంత్రాన్ని రోజూ 108 సార్లు జపించండి. గోమాత సేవ చేయడం శుభ ఫలితాలను తెస్తుంది. ప్రతి నెల అమావాస్య నాడు దానాలు చేయడం శ్రేయస్సును అందిస్తుంది. మొత్తం ఫలితాలు. 2025 సంవత్సరము కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. క్రమశిక్షణ, ధైర్యంతో ముందుకు సాగితే మీ జీవితంలోని ప్రధాన రంగాల్లో సంతృప్తికర ఫలితాలను పొందగలరు. ద్వాదశ రాసుల వాళ్లకి 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు. నవగ్రహ స్తోత్రం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం. రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణాం చ భవే అద్దుహ స్వప్న నాశనం. ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతే న సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధన లాభం, వస్తు లాభం, వస్త్ర లాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురూజీ. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. శ్రీకాంత్ గురూజీ భక్తి.